హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ ఇంకా ఎక్కువ కాలం మీకు దూరంగా ఉండలేను అంటున్నారు, మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని అనుకుంటున్నారండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. తీసి మీకు రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మనం రీడింగ్ అయితే చెప్పుకుందామండి. Bottom of the deck the star card వచ్చిందండి. ఫస్ట్దేమో సెవెన్ ఆఫ్ పెంటికల్ కార్డ్ అండి. సెకండ్దేమో ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, థర్డ్దేమో నైన్ ఆఫ్ పెంటికల్, ఫోర్త్దేమో క్వీన్ ఆఫ్ సోర్స్, ఫిఫ్త్దేమో ఫోర్ ఆఫ్ పెంటికల్ అండి. సిక్స్త్ కార్డ్ ఏమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, సెవెంత్దేమో నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఇది the lovers card వచ్చిందండి. దీన్ని క్లోజ్ చేస్తున్నాను, షో ఆఫ్ చేయొద్దు ఆ కార్డ్ని. Ninth card page of cups వచ్చింది. టెన్త్దేమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసింది అనమాట.
అయితే మీ పర్సన్ ఇప్పుడు ఎలా అనుకుంటున్నారు? తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి అయితే వెళ్ళడం అనేది జరిగిందండి. తనకున్న అంటే ఆకర్షణ అనేది, అంటే ఇది ప్రేమ గుడ్డిది అని అంటారు కదా, ఎవరు ఎప్పుడు ఎలా ఎవరు మైకంలో పడతారో తెలియదు కదా, అలా అన్నమాట. తనని థర్డ్ పార్టీ చాలా ఆకర్షణ అనేది చేసిందన్నమాట. చేసేసరికి మీ పర్సను అంటే తన కంట్రోల్లో, తన ఆధీనంలో తన ఎమోషన్స్ ఉంచుకోలేక థర్డ్ పార్టీ తోటి షేర్ చేసుకోవడం, ఆ బంధం అనేది ఎంతో దూరం అనేది వాళ్ళది కంటిన్యూ కావడము, అందువల్ల మళ్ళీ మీ లైఫ్లో చాలా గొడవలు కొట్లాటలు అనేటివి జరిగాయి. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకైతే హార్ట్ బ్రేక్ అనేది చేసి మిమ్మల్ని అయితే తన లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నప్పుడైతే చాలా హింస పెట్టారండి. ఎప్పుడు గొడవనే, ఎవ్రీడే అసలు మీరు కనబడగానే ఏం చేస్తున్నావు, ఎందుకు చేసావు, నిన్నెవరు చేయమన్నారు, ప్రతిదానికి రీజన్ ఉన్నా లేకున్నా ప్రతి దానికి మిమ్మల్ని క్వశ్చన్ చేయడం, ట్రిగ్గర్ చేయడం. అసలు నేను మీరు అనుకునే వాళ్ళు నేను కరెక్ట్గానే వర్క్ చేశాను, నేను ఎలాంటి మిస్టేక్ చేయలేదు, నేను తనతోటి అంటే మీరు మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి ఎంట్రీ కాకముందుకు మీరు ఎలా ప్రవర్తించేవారో అలాంటి ప్రవర్తనే ఉండేదండి. మీ ప్రవర్తనలో ఎలాంటి మార్పు అనేది లేదు. మార్పు వచ్చింది మీ పర్సన్లో, కానీ మీరు అది ఎక్కడ పసిగడతారో అని తను ఏదన్నా ఒకటి మైనస్ చేయడం, దాన్ని మీరు ఇలా కాదని అలా మీరు సాఫ్ట్ కార్నర్లో చెప్పినా కానీ తను ఒక హార్డ్గా తీసుకొని దాన్ని ఒక నెగిటివ్ సిచ్యువేషన్గా క్రియేట్ చేసేసి మిమ్మల్ని పదే పదే అయితే ఇబ్బందులకైతే గురి చేసేవారండి ఫస్ట్ లైఫ్లో. అలా మిమ్మల్ని చాలాసార్లు కొట్టడం, తిట్టడము, గొడవ పెట్టుకోవడం, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ అయితే మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా తగులు పెట్టుకోవడం, ఇలా అయితే జరిగి చాలామందిని థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసేసి అసలు మీ పర్సన్ అయితే ఒక సైకోలాగా అయితే బిహేవ్ చేసేసి మిమ్మల్ని అయితే తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు ఫాస్ట్ లైఫ్లో. తనను ఇప్పుడు తన లైఫ్లో థర్డ్ పార్టీ ఇప్పుడు తనకు ఎలా చేస్తుంది అని అంటే ఒక రూడ్గా అనేది బిహేవ్ చేస్తుంది థర్డ్ పార్టీ. ఎందుకు అలా చేస్తుంది అని అంటే తనకి తనకంటూ ఒక లైఫ్ అనేది ఉంటుంది కదా. అంటే మీ పర్సన్ని ఎలా ఆకర్షించింది, లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటే ఆకర్షించింది. ఈ ఆకర్షణ అనేది ఎప్పటికీ ఉండదు కదా. మళ్ళీ తనకు ఆల్రెడీ తనకు మల్టీ రిలేషన్స్, తనకు ఒక ఫ్యామిలీ అంటూ ఉంటుంది కదా. అది ఉండడం వల్ల తనకి ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ థర్డ్ పార్టీకి అనుకూలంగా లేవన్నమాట. అంటే మీరు కూడా తనని ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. చేయడం వల్ల తను మిమ్మల్ని మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పడడానికి థర్డ్ పార్టీ అండి. అంటే ఏర్పడడానికి మెయిన్ కారణం థర్డ్ పార్టీయే. థర్డ్ పార్టీ వల్లనే మీకు ఇది ఏర్పడింది. కాకపోతే థర్డ్ పార్టీ ఎలా ఫీల్ అవుతున్నారంటే తన సిచ్యువేషన్స్ అన్నీ ఇంప్రూవ్ చేసుకోవాలి, తనకి సఫిషియెంట్గా డబ్బు అనేది కావాలి. అది మీ పర్సన్ నుంచి తనకి ప్రొవైడ్ కావడం లేదు.
అవి మీ పర్సన్ కూడా తనకు అవైలబుల్గా అందించడం లేదు. లేకపోవడం వల్ల థర్డ్ పార్టీ ఫీల్ అవుతుంది. ఈ డబ్బు కోసం పర్సన్ని ఊరికే తిట్టడము, ఏదన్నా అనడము, నువ్వు ఇలా అలా అని, అంటే ఒక హేళన, ఇన్సల్ట్ అనేది చేస్తుంది అనమాట. అంటే ఫస్ట్లో ఎంత ఆకర్షణ, ఎంత కేరింగ్ అనేది ఉండేదో అది ఇప్పుడు ఇద్దరి మధ్యలో కూడా లోపించడం అనేది జరిగింది. వ్యత్యాసం అనేది కనబడుతుంది మీ పర్సన్ లైఫ్లో, థర్డ్ పార్టీ లైఫ్లో. ఒకరినొకరు కూడా హేట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇద్దరికి కూడా అట్రాక్షన్ అనేది లేదు. లేకపోవడం వల్ల ఇప్పుడు థర్డ్ పార్టీ వేరే వాళ్ళకి ప్రపోజల్ చేయాలని అనుకుంటుంది. పేజ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ ఏమో మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని అనుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ తనకి వేరే లైఫ్ అంటూ ఉంది, కానీ ఇంకా తను ఇంకా కొత్తగా తను ఎందుకు వచ్చేసింది, లస్ట్ఫుల్ ఫీలింగ్స్, తన లైఫ్ గ్రోత్ కోసం వచ్చిందనమాట. ఇప్పుడు మీ పర్సన్ కూడా తనకి సఫిషియెంట్గా మనీ అయితే ప్రొవైడ్ చేయలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను ఇక ఎక్కువ కాలం ఈ లాంగ్ డిస్టెన్స్ ఇచ్చే సిచ్యువేషన్లో నేను ఉండలేను, ఉంటే జీవితం అనేది కోల్పోతున్నాను, దీనివల్ల ఏంటి, నో యూజ్ కదా అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నేను డబ్బు అనేది లాస్ట్ సిచ్యువేషన్కి వచ్చేసాను అని కూడా ఫీల్ కావడం అయితే జరుగుతుంది. నా డబ్బే పోతుంది, నాకు జీవితం అంతా డిస్టర్బెన్స్ అయింది, అస్తవ్యస్తం అయిపోయింది, నేను నా పర్సన్ని చులకన హేళన చేసిన దానికే అని మీ పర్సన్ అయితే పశ్చాత్తాపాన్ని అయితే పడుతూ ఉన్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. అంటే మీరు మళ్ళీ వచ్చినా కానీ మీరు తనని ఒక మదర్లీ నేచర్ తోటి తనని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయడము అనేది చేస్తారని తన యొక్క ఫీలింగ్, తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. ఇలాంటి ఆలోచనలతోటి మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీ జెన్యూనిటీ, మీ లవ్, కేర్, ఎమోషన్, మీరు కూడా ఇప్పుడు చాలా అందంగా స్మార్ట్గా కనబడుతూ ఉన్నారండి మీ పర్సన్ కళ్ళకి. అంటే మీలో ప్రేమ అప్పుడు ఎలా ఉందో పర్సన్ పట్ల ఇప్పుడు కూడా అలానే ఉంది. మీరు వెయిట్ చేస్తున్నారని తనకి తెలుసు. మీరు ఇప్పుడు తన కళ్ళకి అంటే తను మిమ్మల్ని అక్కడ పెట్టిన హింసకి మీరు మీకు ఇప్పుడు నాకు తెలిసి అయితే మీకు ఎన్ని ఇయర్స్ అవుతుందంటే మీ పర్సన్కి మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ ఏర్పడి ఎగ్జాక్ట్లీగా వన్ అండ్ హాఫ్ నుంచి కంటిన్యూస్గా మీకు ఈ సిచ్యువేషన్ అయితే నడు నడుస్తుందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇలాంటి సిచ్యువేషన్ రావడం వల్ల మీరు ఇప్పుడు మీ పర్సన్ నుంచి కొంచెం డివైడ్ అయి ఉన్నారు కాబట్టి కొద్ది రోజులు బాధపడ్డారు, ఇలానే ఉంటుంది, ఏం చేస్తాం అనేలాగు కొంచెం మైండ్ని కొంచెం వేరే వాటిపైన అంటే వేరే ఇతరుల ఇతర పనుల పైన డైవర్ట్ చేయడము, మీ మైండ్కి ఎప్పుడు వర్క్ అనేది చెప్పడం, బిజీగా ఉండడం, టైం టు టైము అది ఫుడ్ తీసుకోవడము, కొంచెం హెల్త్ కాన్షియస్, మీ గురించి మీరు పట్టించుకోవడం, ఎవరిని పట్టించుకోకపోవడం. అంటే ఎవరిని అంటే మీరు ఇప్పుడు మీ పర్సనే మీకు లోకము, మీ పర్సన్ మీ దగ్గర లేరు, లేకపోవడం వల్ల మీరు ఎవరిని పట్టించుకోవడం లేదు. నాకు ఎవరితోటి నాకు ఏ సంబంధం లేదు, నాతోటి ఎవరికి సంబంధం లేదు అనేలాగా మీరైతే లివింగ్ చేస్తూ ఉన్నారు అలా అనమాట. మీరు మీ లైఫ్లోకి ఎవరిని రాణిస్తలేరు, మీరు ఎవరి లైఫ్లోకి వెళ్తలేరు. మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటూ ఉన్నారు, మీ లైఫ్ అనేది ముందుకెళ్ళిపోతూ ఉందన్నమాట. అయితే ఇప్పుడు మీరు ఎలా అయ్యారంటే ఫిజిక్ పరంగా చాలా కొంచెం అట్రాక్టివ్గా కావడం అనేది జరిగిందండి. అంటే మీ పర్సన్ దగ్గర ఉన్నప్పటికంటే కూడా మీరు కొంచెం బ్రైట్గా, కొంచెం అంటే ఇప్పుడు తన దగ్గర మీకు ఎప్పుడు గొడవలు అవి ఉండడం వల్ల బక్క చిక్కిపోయి ఉండేవారు కదా. ఇప్పుడు కొంచెం స్మార్ట్గా ఒక గ్లో తోటి ఉండడం వల్ల మీ పర్సన్ అయితే మీ వైపు అయితే అట్రాక్ట్ అది అట్రాక్టివ్ అవుతూ ఉన్నారు. మీకు మీకు తనని మీరు ఆకర్షించేలాగు మీరైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ ఏం చేయాలి, నాకు ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎప్పుడు డబ్బు తప్ప ఇంక ఇప్పుడు నన్ను ఏం అడగడం లేదు. ఫస్ట్లో తను ఒక ప్రామిసెస్ చేసేసారు, ఇప్పుడు తను అనుకున్నది లేదు. అంటే ఫస్ట్లో తనకు ఈ ఈ పర్సన్ తన లైఫ్లోకి ఇన్వై ఇన్వైట్ చేసే అంతవరకు కూడా తను ఒక తనకి అన్నీ చాలా love, care, emotion, physical need ప్రతి ఒక్కటి కూడా తన అవసరాలు తీర్చేదనమాట. అలా ఉండేవారు. ఎప్పుడైతే ఈ పర్సన్ కమిట్మెంట్ ఇచ్చారో ఇచ్చేసిన తర్వాత పర్సన్ అవాయిడ్ చేయడం, ఇది కావాలి అది కావాలి, నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తే నేను నా లైఫ్లో ఉండు, లేకపోతే నీకు నాకు ఎలాంటి రిలేషన్ లేదు, who are you అనేలాగు చాలా వాళ్ళిద్దరి మధ్యలో కూడా గొడవలు అయితే జరిగాయి. అది కాకపోతే మీ పర్సన్ బయట పెట్టరు, ఆ థర్డ్ పార్టీ కూడా బయట పెట్టరు. అన్ అదంతా ఒక సీక్రెట్ ఇల్లీగల్ రిలేషన్ కాబట్టి వారిని ఒకరినొకరు అలా నిందించుకోరు అనమాట. అవసరం ఉన్న రోజులు కలిసి ఉంటారు, లేదంటే ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి, మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వాలి, గతంలో లాగు నేను చెయ్యను, నువ్వు నన్ను ఒకసారి నమ్ము అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నేను ఇక ఫాస్ట్గా వచ్చేస్తా, నాకు జీవితం అంటే ఏంటి అనేది అర్థమైంది, నేను ఒక పిచ్చివాడిలాగా వెళ్ళాను అదర్ పర్సన్ లైఫ్లోకి, నేను వాల్యూ అర్థం చేసుకోలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను చేసిన దానికైతే పశ్చాత్తాప కూడా పడుతూ ఉన్నారండి. ఒంటరిగా ఉంటూ ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఎవ్వరికి చెప్పుకోవడం లేదు, బాధపడుతున్నారు. తన బాధ తనకి ఇప్పుడు ఫైనాన్షియల్ లాస్, ఇంట్లో ఫ్యామిలీని రన్ చేయడం ఇదంతా చాలా ఇబ్బంది అవుతుంది. కానీ చెప్పుకోవడం లేదు ఎవ్వరికి కూడా. అంటే ఇప్పుడు ఎవరికైనా చెప్తే తనని ఎవరైనా ఇన్సల్ట్ చేస్తారేమో అన్న ఫీల్ థాట్ తోటి కూడా మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది.
చులకన అయిపోతాను నేను ఇతరులకి, నేను చులకన అయిపోతాను, నన్ను చీప్గా చూస్తారు. ఆల్రెడీ ఇప్పుడు మీకు వచ్చిన సిచ్యువేషన్ మీ గొడవ గురించి కూడా తనని చాలామంది అడగడము, అడిగితే తను ఏం చెప్తూ ఉన్నారంటే అది అక్కడ వాళ్ళకి ఆన్సర్ చెప్పట్లేదు, అక్కడ నుంచి వెళ్ళిపోవడం, లేదంటే అక్కడున్న పరిస్థితులను తనకి పాజిటివ్గా చెప్పుకొని ఏదో ఒకటి నాకు వర్క్ బిజీ ఉంది, నాకు హెల్త్ బాగాలేదు, లేదంటే కిడ్స్ ఉన్నారనుకోండి ఏదో ఒకటి చెప్పడం అనమాట. ఇలా చెప్పుకుంటూ టైం అనేది అక్కడ నుంచి వెళ్ళిపోనీకి ఏదో ఒకటి అయితే చెప్పి తప్పే తప్పుకుంటూ ఉన్నారనమాట. తప్పుకుంటున్నారు, తన దగ్గర సమాధానం లేదు. మరి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా అని కూడా తనని తన చుట్టూ ఉన్న ఫ్యామిలీ, రిలేషన్స్, ఫ్రెండ్స్ అందరు అడగడం కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పడానికి మీ పర్సన్ దగ్గర ఎలాంటి సమాధానం అయితే లేదు, ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అనేది కూడా తనకు ఒక డౌట్ అనమాట. డౌట్ ఎందుకు అని అంటే ఇప్పుడు తను ఏందో మీకు తన టోటల్ విశ్వరూపం అనేది చూపెట్టడం అనేది జరిగింది. అంటే తనకున్న దశావతారాలన్నీ మీకు చూపెట్టారు. అంటే తను ఎప్పుడు ఎట్లా ఉంటాడు, ఏ సిచ్యువేషన్లో ఎలా ఉంటాడు, ఏ వర్క్ చేస్తాడు, తనకు ఏది ఇష్టము ఏది ఇష్టం లేదు, తను ఒక డబ్బుకు లేనిపోని అంటే ఒక లోబి టైపు పిసినారేషాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ప్లస్ మళ్ళీ ఇంకా ఇంట్లో వాళ్ళకి తక్కువ ప్రయారిటీ ఇవ్వడం, బయట పర్సన్స్కి ఎక్కువ, వాళ్ళతోటి ఉంటే ఒక స్టేటస్ ఉంటుందని ఆ ఇంట్లో వాళ్ళని తీసుకుపోయి బయట వాళ్ళ ముందు హేళన చేయడము, ఒక బంధానికి కట్టుబడి ఉండకుండా ఇల్లీగల్ ఎఫైర్స్ ఇవన్నీ పెట్టుకోవడం అయితే మీ పర్సన్ చేశారు. ఇప్పుడు మళ్ళీ వస్తే మళ్ళీ ఏం చేసి వెళ్తారో, అవసరమా మళ్ళీ ఒకసారి పెంట బ్రెయిన్కి ఎక్కించుకోవడం అనేలాగా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు మీ పర్సన్ ఉన్నా లేకున్నా కానీ ముందుకైతే జర్నీ చేస్తూ ఉన్నారు. అసలు మిమ్మల్ని మీ పర్సన్ అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సోషల్ మీడియాలో మీరు ఏదైనా పోస్ట్ పెట్టినా, మీరు ఏదైనా చేసినా మిమ్మల్ని అయితే తను స్టాక్ చేస్తూనే ఉన్నారు, మీ మాటలు వింటూ ఉన్నారు. అంటే మీరు ఏదైనా స్టేటస్ రూపకంగా పెట్టుకుంటే అది చదువుకొని అది తన కోసమే చెప్తూ ఉన్నారేమో, నాకు ఏదైనా ఇండైరెక్ట్ మెసేజ్ పంపిస్తున్నారేమో, నా కోసమే పెట్టారేమో అనేలాగా పదే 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 రిపీట్ చేసుకుంటూ ఉన్నారు. మీరు ఏదైనా కొంచెం అంటే స్టేటస్లు కూడా శాడీ ఉంటాయి కదా, అలాంటివి పెడితేనేమో తను హ్యాపీగా నా కోసం బాధపడుతుంది అనేలాగా అనుకుంటూ ఉన్నారండి. మీరు కనుక హ్యాపీ పోస్టులు పెట్టారనుకోండి, ఎవ్రీడే కూడా ఏడవలేరు కదా ఎవరు కూడా. మీరు ఏదైనా హ్యాపీ సిచ్యువేషన్స్ కనుక పెట్టినట్లయితే తన లైఫ్లో ఏం జరుగుతుంది, హ్యాపీగా ఉందా, ఇక నాతోటి రిలేషన్ ఎండ్ చేసుకుందా అనేలాగు మీ పైన ఒక క్యూరియాసిటీ అన్నమాట. ఇలాంటివన్నీ మీ పర్సన్ అయితే ప్లే చేస్తూ ఉన్నారండి మీ పైన. మీరు కనుక హ్యాపీది ఏదైనా పెడితే తన లైఫ్లో ఇంకేదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచించ ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారండి.
మళ్ళీ ఫాస్ట్గా అయితే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ కూడా తనని ఊరికే క్వశ్చన్ చేయడం, డబ్బు లేదు, ఇది లేదు, అది లేదు, నాకు కమిట్మెంట్ ఇవ్వవా అని ఇప్పుడు అవన్నీ అడిగేసరికి మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బంధము, ఒక రిలేషను కొద్ది రోజులు ట్రావెల్ చే అంటే కొద్ది రోజులు కాదు, కొన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారు మీరు మీ పర్సన్ తోటి. మీది మ్యారేజ్ బంధం అయి ఉంటే మీరు ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా ఈ పీరియడ్లో మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. కానీ మీరు తనతోటి చాలా రోజులు ట్రావెల్ అయితే చేశారు. నాకు తెలిసి ఒక four to five years married బంధము అయి ఉంటుంది మీది. ఇలాంటి సిచ్యువేషన్ అయి ఉండి తనతోటి ట్రావెల్ చేసి ఇప్పుడు ఈ డిస్టెన్స్లోకి వచ్చేసి మీరైతే చాలా బాధపడ్డారండి. కానీ మీరు మీ అది మీ తన లైఫ్ను వేరే వాళ్ళ ఆధీనంలో పెట్టేశారు. తన జీవితాన్ని తీసుకుపోయి వేరే వాళ్ళ చేతిలో, అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ అని లేదంటే పెద్ద మనుషులని ఎవరెవరి చేతిలో తన జీవితం పెట్టేసుకొని ఇప్పుడు తను ఏమ ఏం ఏం చేయాలి, ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అంటే ఒకటి తనన్నా తగ్గి రావాలి, లేదంటే వాళ్ళకి సమాధానం అన్నా చెప్పుకోవాలి. మిమ్మల్ని చెయ్యని తప్పుకు నిందించి అవమానించి హేళన చేసి ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేసినప్పుడు మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్కదానికి తన ఇతరులకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మిమ్మల్ని చెడ్డవారన్నారు, మీరు ఎలాంటి చెడు చేయలేదు, మిమ్మల్ని అవమానించారు, మీరు అవమానించే తప్పు చేయలేదు, మిమ్మల్ని నిందించారు, అంటే మిమ్మల్ని మీ క్యారెక్టర్ కూడా బ్యాడ్ అని ఇతరులతోటి మీకు ఎఫైర్స్ అది ఇది అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని క్రియేట్ చేయడం అయింది. కానీ మీకు అవి ఏవి కూడా లేవు. తను కావాలని మిమ్మల్ని ట్రిగ్గరు క్రిటిసైజ్ చేసేసి మీకు ఈ సిచ్యువేషన్ అయితే కల్పించారండి. ఇప్పుడు తను మీకు ఏ సిచ్యువేషన్ కల్పించినా కానీ <clears throat> నువ్వు వస్తే రా, లేదంటే లేదు, నా లైఫ్లో నేనైతే హ్యాపీగానే ఉన్నాను అనేలాగా మీరైతే ఉన్నారు. ఎందుకంటే తను మీకు గతంలో కూడా ఇట్లా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చేశారు. కానీ ఇప్పుడు ఈ పీరియడ్ ఈసారి ఏం చేశారంటే ఇంకా కొంచెం ఎక్కువ చేశారు. ఎక్కువ చేసి చాలా ఈగో యాటిట్యూడ్ అన్నీ చూపెట్టేసి అంటే చిలికి చిలికి గాలివానలాగా చేసేసారనమాట. చేసి మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అనేది జరిగింది. మీరు ఏం చేసినా కానీ మీరు చాలా మీ పర్సన్ పెట్టే ప్రతి ఒక్క ప్రెజర్ని కూడా తట్టుకొని అయితే నిలబడగలిగారు. తనకి మీకు చేసిన దానికి కూడా ప్రతి దానికి మీరు సమాధానం అయితే చెప్పారు. ఒకవేళ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తను మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలండి. మీకైతే కమిట్మెంట్ ఇవ్వాలని మీ పర్సన్ అయితే థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు తను నేను ఇస్తానని కూడా మీ పర్సన్ అయితే అనడం అనేది జరుగుతుంది. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలనే ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అనేది జరిగింది. ఎలాగైనా ఇప్పుడు మీకు ప్రపోజల్ చేయాలని కూడా మీ పర్సన్ అంటూ ఉన్నారు. ఫాస్ట్గా నేను వస్తాను, నాకు ఈ లైఫ్ చాలా బర్డెన్గా ఉందని కూడా మీ పర్సన్ అయితే అనడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటిని అయితే ఇలా షేక్ చేస్తున్నాను, ఇలా అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. ఏ చాలా రాశులు రావడం అయితే జరిగిందండి. మిథున రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కుంభరాశి, మీనరాశి, మకర రాశి, మేషరాశి, సింహరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్కి అయితే మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. మీతోటి రీయూనియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. Bottom of the deck star card వచ్చిందండి. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఒరాకిల్ కార్డ్స్లో ఇంకా మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఒక కార్డ్ అయితే తీయడం అనేది జరుగుతుందండి. ఎక్స్ప్రెస్ your ideas అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ ఐడియాలను ఎక్స్ప్రెస్ చేయండి అని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. మీ మనసులో ఉన్న థాట్స్ ఏవేవైతే ఉంటాయో హిడెన్గా అవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయండి అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్. ఇది లెటర్ వైజ్గా ఏ లెటర్స్కి వర్తిస్తుందో చూద్దామండి. చాలా లెటర్స్ అయితే రావడం జరిగిందండి. B letter, I letter, A letter, R letter, H letter, P letter, J letter, T letter, Y letter, W letter అండి, V letter, M letter, E letter, O letter, D letter, X letter, S letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీ మీ యొక్క సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all of you. Bye, see you అండి.